హాయ్ అండి, welcome to K J Fun World. ఈరోజు నేను sambar చేశానండి. sambar చాలా బాగా వచ్చాయండి, చాలా రుచిగా కూడా ఉన్నాయి. యాజ్ టీజ్గా ఫంక్షన్లో మనకి sambar ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. sambar ఎలా చేయాలో చూద్దామండి. నేను క్యారెట్, టమాటో, సొరకాయ, ములక్కాయ తీసుకొని అలా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడయ్యాక కట్ చేసిన ఆనియన్ వేసేసి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఆయిల్లో ఒక వన్ మినిట్ పాటు కొంచెం వేగనివ్వండి. వేగాక ఇప్పుడు మనం కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసేసుకోండి. కట్ చేసిన ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు కూడా వేసేయండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేయండి. కట్ చేసిన టమాటాలు కూడా వేసాను, నేను మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేశాను. అవన్నీ బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేయండి వన్ మినిట్ పాటు. సాల్ట్ వేస్తే ఏంటంటే ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా మూత ఓపెన్ చేశాక కొంచెం ఉడుకున్నాయండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, దంచి ఫ్రెష్గా వేసానండి, రుచి బాగుంటుందని చెప్పి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవటానికి వన్ మినిట్ పాటు మళ్ళీ మూత పెట్టేసి ఉడికిస్తే ఆ పచ్చివాసన అనేది పోతుందండి. ఇంకా మూత ఓపెన్ చేశాక ముక్కలన్నీ ఉడికిపోయి ఉన్నాయండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేస్తే ముక్కలు అనేవి ఇంకా మంచిగా ఉడుకుతాయి అన్నమాట మనకి. ఇప్పుడు మూత పెట్టేయాలండి. ఈలోపు నేను కుక్కర్లో ఒక గ్లాస్ పప్పు వేసేసి ఉడికించుకున్నానండి. వాటరు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఉడికించేసుకున్నాను. పప్పులో వాటర్ పోసేసి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. ఆ పప్పు అనేది ముక్కలు ఉడికిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఆ పప్పు వాటర్ అనేవి దాంట్లో యాడ్ చేసుకుంటాను. ముందే ఈ పప్పు యాడ్ చేసామనుకోండి sambar పొంగుతాయి అన్నమాట. ఇగో చూడండి, ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. sambar చిక్కగా ఉన్నాయని చెప్పి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకోవాలండి. కొంచెం ఉడకనివ్వాలి. ఇదిగో మూత ఓపెన్ చేశాక sambar ఉడికాయండి. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం చింతపండు జ్యూస్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ముందే నానబెట్టేసి పెట్టుకున్నాను, ఆ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు పుల్లగా కావాలంటే ఒకసారి చూసి యాడ్ చేసుకోండి. అది మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకోండి. కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను sambar పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే అవసరం లేదండి. అదంతా మిక్స్ చేసేసుకొని sambar చిక్కగా ఉందని నేను వాటర్ యాడ్ చేసుకున్నానండి. మొత్తం కలిపేసేసి మళ్ళీ ఒక్కసారి ఉడకనివ్వాలండి. వాటర్ యాడ్ చేసాం కాబట్టి ఉడకనిస్తే అవన్నీ సా ఉప్పు కారం మంచిగా పట్టేస్తాయి అన్నమాట సాంబార్కి. మూత పెట్టేసి ఉడికేయండి. చూడండి, sambar రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, please subscribe to my channel.